డాడీ నీ దగ్గర డబ్బులు లేవంటున్నావు కనీసం నా ఇల్లు ఉందిగా ఈ ఇల్లు ఇల్లు నా ఇంటిని నాకు అమ్మేసి నా ఇల్లు ఎవరికన్నా అమ్మేసి ఆ డబ్బులతోనే నాకు ట్రీట్మెంట్ చేపించడాడీ కనీసం ఇంక ట్రీట్మెంట్ లేకపోతే ఎక్కువ రోజులు నేను బతుకనంటే డాడీ ఏదోటి చేసి నన్ను కాపాడాడు నన్ను బ్రతికించడాడు నేను నా స్కూల్కి వెళ్ళి ఎన్ని మంచి నీకు తెలుసుకట్టాడు నాకు నా ఫ్రెండ్స్తో ఆడుకోవాలని స్కూల్కి వెళ్ళాను అంతే దయచేసి నాకు ట్రీట్మెంట్ చూపిస్తే హ్యాపీగా నేను మళ్ళీ టెన్త్ క్లాస్ చదువుకుంటా స్కూల్కి వెళ్తా స్కూల్కి వెళ్తా నా ప్రాణాన్ని కాపాడాడు దయచేసి నీకు తండం చేయి కూడా నొప్పి ఉంది రాడు నీకు దండం పెడదామంటే వాచిపోయిపోయింది రాడు చెయ్యి అంతా కాళ్ళు కూడా వాచిపోయిన కుంటతో నడుస్తున్నాను డాడీ ఎప్పుడు నన్ను మీ అమ్మతో పోలిస్తావు కదా డాడీ వెంకట సుబ్బమ్మ అంటావుగా మరి మేము అమ్మకి ఏదైనా డిసీజ్ వచ్చిందని కొంచెం చేపించడాడీ నాకు ట్రీట్మెంట్ దయచేసి ట్రీట్మెంట్ నాకు అవసరం అంటు డాడీ నాకు ట్రీట్మెంట్ లేకపోతే ఇంక బతకాలంటే అమ్మదే డబ్బులు లేవు డాడీ నాకు ట్రీట్మెంట్ చేపించిన నిజంగా అమ్మదే డబ్బులు ఒకవేళ నీ నీ డబ్బును ఏమన్నా మా మమ్మీ చేసేసి నీ డబ్బుని ఏమన్నా తింటదనుకుంటే మా ఎవ్వరికి డబ్బులు ఇవ్వద్దు నువ్వే నన్ను హాస్పిటల్కి తీసుకెళ్ళి ట్రీట్మెంట్ చేపచ్చు నీ డబ్బులు నువ్వే కట్టు డాడీ నాకు అవతురైనప్పుడల్లా నువ్వే కట్టు మా మమ్మీ కూడా ఇవ్వద్దు డాడీ దయచేసి నన్ను హాస్పిటల్ అడ్మిట్ చేయడాడీ నాకు ట్రీట్మెంట్ ఇప్పించు డాడీ నాకేమన్నా అయితే మీ నలుగురు పేర్లు మీ నలుగురే దాని బాధ్యత వహిస్తారు డాడీ మాధవశెట్టి శివకుమార్ నువ్వు నా తండ్రిగా మాధవశెట్టి శివరామకృష్ణ మాధవశెట్టి సీతారామకృష్ణ మాధవశెట్టి కృష్ణకుమారి వాళ్ళు ముగ్గురు నేను మీ ఆస్తి కడ్డొస్తానని చెప్పి మీ నలుగురు గర్ల్సే నన్ను వీటిని ఇండైరెక్ట్గా చంపేయాలని చూస్తున్నారు మీ చేతికి మట్టి అంటుకుంటే నాకు వచ్చిన జబ్బుతోనే నేను చంపేయాలని చూస్తున్నారు కదా డాడీ దయచేసి ఈ వీడియో చూసిన టూ త్రీ డేస్ లోపు నువ్వు రెస్పాండ్ అవ్వు డాడీ నేను ఒకవేళ ఇదంతా నువ్వు నమ్మకపోతే వీడియో కాల్ చేయరాడు నేనే మాట్లాడతా కనీసం నాతో మాట్లాడడానికి ఇష్టం లేకపోతే ఇదిగో ఇవన్నీ చూడ్డాడు కొంచెం అన్నీ నా మీద జాలి చూపించలేడు కనీసం ప్రేమ కాకపోయినా జాలేనో చూపించి నాకు ట్రీట్మెంట్ చేయించు ప్లీజ్ డాడీ